ఆయన తిరిగి లేస్తాడు, ఆయన దేవుడు అని నమ్మింది ఆమె. ఆమె నమ్మింది ప్రియులారా, ఆమె నమ్మింది. యేసు రక్తము ప్రతి పాపము నుండి కూడా మనల్ని పవిత్రపరుస్తుందని నమ్మింది. యేసు మరణాన్ని జయించాడు, మరణపు ముళ్ళని విరిచాడు, ఆయన మృత్యుంజయుడు, ఆయన సమాధిలో లేడు, ఆయన మన మధ్యన సంచరిస్తున్నాడు అనే విషయం నమ్మింది ఆమె. అందుకే ఆమె యేసు ప్రభువారు ఆ మాటలు ఎప్పుడైతే హృదయంలో విశ్వసించిందో, నమ్మిందో, అమ్మా ఎందుకు ఈరోజు నీకు ఆ విశ్వాసం, ఆ నమ్మకము, ఆసక్తి ఉంటే యేసయ్య ఎక్కడికి వచ్చాడు? ఆమె దగ్గరికి వచ్చేసాడు. కూర్చొని ఏడుస్తుంది, మూల కూర్చొని కూర్చొని ఏడుస్తుంది. యేసయ్య కొరకు ఏడ్చావా ఎప్పుడైనా? యేసయ్య నాతో మాట్లాడట్లేదని ఏడ్చావా? యేసయ్యతో నడవట్లేదని ఏడ్చావా? యేసయ్య కొరకు నేను జీవించట్లేదని ఏడ్చావా? నువ్వు యేసయ్య కొరకు తృష్ణ కలిగి ఉండు, నీ హృదయ వాంఛను ఆయన తీరుస్తాడు. హల్లెలూయా. ఆమె వాంఛ ఏంటి? యేసయ్యని చూడాలి. ఇప్పుడు ఆమె ఏం చేస్తుంది? ఏడుస్తుంది. దేవుడు ఏం చేశాడు? నీ కోరిక ఒకటి ఉంది కదా, నీ హృదయంలో కోరిక ఏంటి? నువ్వు నన్ను చూడాలని. కాబట్టి దేవుడు ఏం చేశాడు? అమ్మా ఎందుకు ఏడుస్తున్నావు? యేసయ్య ఆమెకి ఏమిచ్చాడు? దర్శనమిచ్చాడు. యేసయ్య ఏమిచ్చాడు? ఆమెతో మాట్లాడాడు. ఆమె జీవితం ఎంతో ధన్యురాలుగా మార్చబడింది. ఈరోజు మన జీవితాల్లో కూడా ప్రభువుకు అప్పచెప్పుకొని ఆయన సమాధి నుంచి లేచి నమ్ముతున్నాం. ఇక్కడ వరకు బాగానే ఉంది. సమాధి నుంచి తిరిగి లేచిన దేవుడు నీతో మాట్లాడుతున్నాడా? సమాధి నుంచి తిరిగి లేచిన దేవుడు నీకు దర్శనమిచ్చాడా? సమాధి నుంచి తిరిగి లేచిన దేవుడితో నువ్వు నడుస్తున్నావా అనేది ఒక్కసారి మనం ప్రశ్న వేసుకుందాం, ప్రార్థన చేద్దాం. మోకరించి అడిగితే అందరూ కూడా.